అందమైన లోకమని రంగురంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ, అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మా చెల్లెమ్మా, అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మా అన్నారు సినీ కవి గారు. ఎంత నిజం! జీవితం అందమైందా? ఒక రకంగా అందమైందే, కానీ జీవితంలో మంచి చెడు, కష్టం సుఖం అన్నీ ఉన్నాయి. అన్నీ మనం అనుభవించవలసిందే. అసలు జీవితం అంటే ఏమిటి? మనం పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు మధ్యలో ఉన్నదే జీవితం. ఈ జీవితంలో ప్రతిదీ ఘర్షణే. ఆ ఘర్షణతో మనం పోరాడవలసిందే. అదే జీవితం.